ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మిమ్మల్ని మీరు గాఢాంధకారపు లోయలో ఉన్నట్లు అనుకున్నందున భయపడనక్కర్లేదు, ఎందుకంటే దేవుడు మీతో ఉన్నాడు. సరైన ఫలితం పొందడానికి కొంచెం సమయం పట్టవచ్చును, అయితే ఆయన రాకుండా ఉండే ఛాన్సే లేదు. సరైన సమయంలో వచ్చి విడుదల చేస్తాడు, ఒకవేళ మీరు వదిలి వెళ్ళిపోకుంటే. నీతి మార్గాల్లో నడిపింపబడడానికి, ఎదగడానికి మనం కొత్త వాటిని చేయాలి. మనం మారడానికి ఇష్టపడాలి. ఇక్కడ ఒక చిన్న గొర్రెల సత్యం ఉంది. అవి ఒకే మైదానంలో ఉంటాయి ఎప్పటికీ. ఒకవేళ కాపరి వాటిని కదిలించకుంటే మైదానాన్ని చిన్న భిన్నం చేస్తాయి, మైదానాన్ని నాశనం చేస్తాయి. దాన్ని వాటిని అవి పారసైట్స్తో ఇన్ఫెక్ట్ అయ్యేలా వాటిని క్రమంగా తరలిస్తూ ఉండాలి, అవి ఆరోగ్యకరంగా ఉండడానికి. ద్వితీయోపదేశకాండం 1:6. యెహోవా ఎలాగు సెలవిచ్చెను, ఈ పర్వతం వద్ద మీరు నివసించిన కాలము చాలును. కమోన్, మీలో కొంతమంది అదే కంపుకొట్టే సమస్య చుట్టూ డాన్స్ చేస్తున్నారు. గత 20 ఏళ్లుగా మీకు అదే చెడు వైఖరి ఉంది. గత 5 ఏళ్లుగా ఒకే వ్యక్తి మీద కోపంతో ఉన్నారు. 20 ఏళ్లప్పటి నుంచి మీ భుజం మీద అదే పేడుతో ఉన్నారు. ఇప్పుడు ముందుకు సాగే సమయం వచ్చింది. చూడండి, ఇదే సమయం. అవును, క్రీస్తులో మీ విశ్వాసం ద్వారా మీరు నీతిగా చేయబడ్డారు. అయితే ఇప్పుడు ఇంకొంచెం బాగా షైన్ అయ్యే సమయం ఇదే. మీకు విషయం చెప్పనా? యేసే లోకానికి నిరీక్షణ. అయితే ప్రజలు యేసును చూడలేరు ఒకవేళ వాళ్ళు ఆయన్ని ఆయన ప్రజల ద్వారా చూడలేకపోతే. దేవుడు మిమ్మల్ని ఎక్కడ పట్టుకున్నా, ఎలాంటి పరిసరాల్లో, ఏ పనిలో అయినా, ఏ స్కూల్ అయినా, ఏ సంఘమైనా దేవుని చేత నాటకీయంగా ఒక సంకల్పానికై ఉంచబడుతుంది. మీ సంకల్పం షైన్ అవడమే. కమాన్, దేవుడు నన్ను ఏం చేయమంటున్నాడో నాకు తెలీదు, నా పిలుపు ఏమిటో తెలీదు. షైన్. ఆఫీస్కి వెళ్ళి నవ్వండి. ప్రజలు ఎందుకంత సంతోషంగా ఉన్నారంటే వారికి చెప్పండి, నాకు యేసు తెలుసు కనుక ఎప్పుడూ నిరీక్షణ ఉంటుంది. నా పరిస్థితులు నేను అనుకున్నట్లు ఉండకపోవచ్చు, అయితే ఆయన నా సహాయకుడు.
మార్పు ఎప్పుడూ కొత్త సవాళ్లను కోరుతుంది. దేవుడు ఆయన్ని అనుసరించాలి, కదలాలంటాడు. ఆయన కదలమన్నప్పుడు కదలండి, ఆగమంటే ఆగండి. కొన్నిసార్లు ఆగాలనుకుంటాం, ఆయన కదలమంటాడు. ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి మనకు టైం లేదు. అయితే సంఖ్యాకాండం 9వ అధ్యాయంలో మనకు గొప్ప ఉదాహరణ ఉంది. ఇశ్రాయేలీయులు అరణ్యంలోంచి వెళ్తుండగా ఒక మేఘం వారి మందిరాన్ని కప్పి ఉంచింది. పగటిపూట వారు ఒక మేఘం చేత నడిపించబడ్డారు, రాత్రి యందు అగ్ని చేత. మీరు గాని 9:15 నుంచి 22 వరకు చదివితే ఎంతో అందమైన వచనాలు. ముందుగా ఏం చెప్తుందంటే, కొన్నిసార్లు ఆ మేఘం ఒకరోజు ఉండేది, తర్వాత అది కదిలితే వారు కదిలేవారని. కొన్నిసార్లు అది రాత్రంతా ఉండిపోయేది, కొన్నిసార్లు చాలా రోజుల వరకు. వాళ్లకు తెలియదు దేవుడు ఎప్పుడు కదులుతాడు. అయితే ఆయన కదిలినప్పుడు వాళ్ళు కదలాల్సి ఉండేది. ఇప్పుడు దేంతో అయినా దేవుడు ఎప్పుడు ముగించాలి అన్నది ఎలా చెప్పగలరు? దేవుడు చాలా కాలం క్రితమే ముగించిన దేన్నో మీరు ఇంకా పట్టుకునే ఉండడంలో ఉన్న బాధ కంటే మరొకటి ఉండదు. గాడి పడేంత వరకు అదే చోట ఉండడానికి అలవాటు పడ్డారా? గాడిలో ఇరుక్కుపోయినట్లు ఫీల్ అవుతున్నారా? బయటకు రాలేనంతగా ఏదైనా కొత్తది కావాలా? కదలడానికి సోమరితనమా లేదా భయమా? మీరున్న చోట మీకు కావలసినంత లాభాన్ని ఇవ్వకపోయినప్పుడు మీరు కదలాలి, మీరు మారాలి. <laughs> ఎందుకో తెలుసా? బహుశా నా టీవీ ప్రోగ్రాం, నా బోధన, నా పుస్తకాలు, సీడీలు మీకు హెల్ప్ చేస్తాయని అనుకుంటా. అయితే తెలుసా, నేను ఇక హెల్ప్ చేయడం లేదనుకునే పాయింట్కి వస్తే నా దగ్గర నుంచి పొందగలిగిందంతా పొందామన్నప్పుడు ప్లీజ్ ఇంకెవరినైనా వినండి. అత్యంత ముఖ్యమైన విషయం మీరు ఎదగడమే. మీరు మరింత బ్రైట్గా ఎదగాలి. ఇంకా చూడండి, వేర్వేరు ప్రజలు వేర్వేరు విషయాలను వేర్వేరు ప్రజల నుంచి పొందుతారు. కొంతమంది నేను బోధించే విధానాన్ని సహించలేరు, మరికొందరు ఏదైనా పొందడానికి నాలాంటి వారి నుంచి వింటేనే పొందగలమనుకుంటారు. ఒకలా ముక్కుకు సూటిగా ఉండే నాలాంటి వారి నుంచి కొంతమంది దాన్ని ఒప్పుకోరు. అంటే వాళ్ళకి నేను 5 నిమిషాల్లో కోపం తెప్పిస్తాను, వాళ్ళు నన్ను కుక్కలకో లేక వేరే వాటికో వేయాలనుకో. <laughs> గాడిలో ఉన్న ఏదైనా ఉద్యోగంలో ఏళ్ల తరబడిగా ఉన్నారా? ఏ దారి లేని సమాధిలా మీకు కొత్త మైదానం కావాలా? ఆత్మికంగా ఏమాత్రం ఎదగని సంఘంలో గాని మీరున్నారా? వావ్, మీరంతా మౌనంగా అయిపోయారు.
ఇప్పుడు పూర్తిగా కమిట్ అయ్యాను. మీరు ఎదిగినంత కాలము ఎక్కడో ఒక చోట విశ్వాసంగా ఉండాలి. మీరు అక్కడ ఓ 100 ఏళ్ళు ఉన్నా నాకు అనవసరం. మీరు ప్రశ్నించుకోవాలి, మారుతున్నానా, ఎదుగుతున్నానా, సేవ చేస్తున్నానా, లేదా ఊరికే వెళ్ళి అక్కడ చోటుని ఆక్రమించి కూర్చుని వేడెక్కించి ఇంటికి వెళ్ళి తిరిగి చర్చికి, తిరిగి ఇంటికి, చర్చికి ఇంటికి. గత 20 ఏళ్లుగా నాలో ఏ మార్పు లేకుండా 20 ఏళ్ల క్రితం ఉన్న అవే సమస్యలు ఇప్పుడు ఉన్నాయా? అయితే ఏదో లోపం ఉంది మీలోనో లేక ఆ చోట్లోనో. <laughs> దాంతో మీకు ఇష్టమైంది చేయండి. మీ ఫ్రెండ్స్ మీరు మరింత పదునుగా మంచిగా అయ్యేలా చేస్తున్నారా? మంచి ప్రభావాన్ని చూపిస్తున్నారా? లేక మీకు మేయడానికి కొత్త ఫ్రెండ్స్ ఉన్న మైదానం కావాలా? <laughs> మ్యాన్, మీకేం చెప్తున్నాను, కొన్నిసార్లు మీరు అంటిపెట్టుకుని ఉండే వాళ్ళు మిమ్మల్ని క్రిందకు తోయగలరు. వావ్, తమ మీద ఒకలా దైవికమైన అభిషేకం ఉన్న ఎవరి వద్దైనా నాకు ఉండాలని ఉంటుంది. మ్యాన్, ఫిర్యాదు చేసేవారికి దూరంగా ఉంటాను, సణిగే వారికి, గాసిప్ చేసేవారికి, ఏదో లోపం వెతికే వారికి. నేనేమీ వినకూడదు. ప్రతి చోట ఏ లోపం ఉందన్న దాని గురించి తప్ప. నాకేదైనా సంతోషమైంది చెప్పండి. నీతి కలవాని మార్గము బహుశా సరైన చోట ఉండి సరైన సమయంలో సరైంది చేస్తూ ఉండడమే. కనుక విషయం ఏమిటంటే అది నాకు తప్పైనది అవుతుంది. అయితే నేను అది తప్పైన చోట చేస్తుంటే అది నాకు తప్పుగానే అవుతుంది. నేను ఒక సంఘంలో ఉండేదాన్ని, 5 ఏళ్ళు చర్చిలో పనిచేసా. అక్కడే నా పబ్లిక్ పరిచర్య ఆరంభమైంది. ఆ 5 ఏళ్ళు ఎంతో అందమైనవి, ఎదిగిన సంవత్సరాలు, నాకెంతో బాధాకరమైనవి. అధికారం క్రిందకి ఎలా రావాలో నేర్చుకున్నా ఎన్నో విషయాలు ఇప్పుడు వెళ్ళను వాటిలోకి. దేవుడు నాతో డీల్ చేయడం ఆరంభించాడు. అక్కడ నా పనిని ముగించాడు. తెలుసా, దేవుడు ముగించడం అంటే ఎంతో బాధగా ఉంటుంది. మీరు ఇంకా ముగించరు. కనుక నేను వెళ్ళలేదు. బయటకు వెళ్ళాలని దేవుడు చెప్పాడు అనిపించింది నా సొంత పరిచర్యలో ఆరంభించడానికి. అంతేకాని ఎదురు తిరిగే స్త్రీలా ఉండడానికి ట్రై చేస్తున్నానని కాదు. నాకు అనిపించింది దేవుడు నాకు పెద్ద ఏరియాని ఇవ్వాలనుకున్నట్లు, అక్కడ నేను ఎన్నడూ పొందలేనటువంటి పెద్ద వేదికను. ఎందుకంటే నేను ఇంకెవరి కోసమో పనిచేశాను, వాళ్ళ దర్శనాన్ని పూర్తి చేయడానికి హెల్ప్ చేశాను. ఎంతో నిశ్చయిత కలిగింది. అయితే కదల్లేదని, ఎవరి ఫీలింగ్స్ని బాధ పెట్టను, ఎదురు తిరుగుతానని అనుకోకూడదని, నా మనసు నిండా నేనే ఉన్నానని ప్రజలు అనుకోకూడదు, బయటికి వెళ్ళి పడిపోవాలనుకోలేదు. అన్ని రకాల కారణాలు ఉన్నాయి. ఒకరోజు రాత్రి నేను మొదటి వరుసలో నా రెండో సీట్లో కూర్చుని ఉన్న, ప్రతి ఆదివారం నాడు కూర్చుంటా, 2 సర్వీసులకు కూర్చునే చోట ప్రతి మంగళవారం, ఎందుకంటే నాయకత్వపు టీంలో ఉన్నాను, అన్ని సర్వీసులకు వెళ్తాం. దేవుడు కేక వేసినట్లయింది.
నా లోపల గట్టిగా వినగలిగాను, నువ్విక్కడ ఏం చేస్తున్నావు అనుకున్నాను. చర్చికి వెళ్తున్నాను, నేను చేసేది అదే. ఆ తర్వాత నా మనసులో అనిపించింది ఏమిటంటే, నువ్విక ఇక్కడ అక్కర్లేదు, నువ్వు మరొక చోట ఉండాలి. అదేదో నా లాభం కొరకు నేను ఉండాలనుకున్న చోట ఉండడం గురించి కాదు, దేవుడు నన్ను ఎక్కువ యూజ్ చేసుకునే చోట నేను ఉండాలి. ఒకలా ఇలా అన్నాను, చూడండి మ్యాన్, ప్లీజ్, మీరు కానీ ఎదుగుతుంటే, సేవ కానీ చేస్తుంటే మీరున్న చోటనే ఉండండి. ఎవరిని వారి చర్చిని వదిలి వెళ్ళమని ప్రోత్సహించడం లేదు, జాబ్ను వదిలేయమనో. అయితే మీరు చేసేదాని ఫలాన్ని పరీక్షించుకుని చూడాలి. ఎదుగుతున్నారా అని, దేవుడు మీరు ఎలా ఉండాలంటాడో అలా అవడానికి హెల్ప్ చేస్తుందా అని. మీరు కానీ ఏదైనా చేయాల్సి ఉంటే దాన్ని అసహ్యంగా మీన్గా చేసే అవసరం లేదు. ఇప్పటికే దాదాపు 25 ఏళ్ల క్రితం వదిలి వచ్చిన చర్చిలోని పాస్టర్తో స్నేహంగా ఉంటాను. ఇప్పటికీ మంచి సంబంధం ఉంది. పనులు చేసే సరైన విధానం ఉంటుంది, తప్పు విధానం కూడా. అయితే తెలుసా, ఒకవేళ నేను కానీ అన్ని తప్పు కారణాలకు అక్కడే ఉండి ఉంటే ఇప్పుడు చేస్తున్నది చేసుండేదాన్ని కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రజల్ని కలిసుండేదాన్ని కాదు. కనుక చెప్తున్నాను, దేవుడు గాని పవిత్రంగా తోస్తుంటే పరిశుద్ధాత్మ నాయకత్వాన్ని అనుసరించాలి. కొన్నిసార్లు అందరికీ అది నచ్చదు. అలా చేసినప్పుడైతే మీరు మీ జీవితం చివరికి వచ్చినప్పుడు సారీ ఫీల్ అవుతారు, అనుకుంటారు నేను కానీ అలా చేస్తుంటే ఏం జరుగుండేది, ఆశ్చర్యంగా ఉంటుంది. ఏదేమైతేనే ఎవరిని సమస్యలో పడవేను. మీరు వెళ్ళి కొన్ని పిచ్చి పనులు చేసి ఎంతమందికి నేను మీతో షేర్ చేసుకోవాలనుకునే మిగతా విషయం అర్థమైంది. కనుక దేవునితో నా ప్రయాణం ఎంతగానో ఎంతో ఆసక్తికరంగా ఉంది, అందరిది ఉన్నట్లుగా. ఆ జీవితం ఎప్పటికీ ముగియని క్రమంలా ఉంది. వెళ్ళనిచ్చి దాన్ని పట్టుకుని ఉండడం, <laughs> వెళ్ళనిచ్చి పట్టుకుని ఉండడం. అధ్యయనం చేయడానికి ఫుల్ టైం జాబ్ను వదిలా, పరిచర్య కొరకు సిద్ధపడడానికి చేసిందంతా హోమ్ బైబిల్ స్టడీస్ని. జాబ్ను వదిలినప్పుడు దేవుడు మమ్మల్ని ఆర్థికంగా బ్లెస్ చేస్తాడనుకున్నా, మా ఆర్థికాల అద్భుతాలను చూస్తామని. అయితే 6 ఏళ్ళు వరకు దేవుణ్ణి మా సాక్స్ కొరకు నమ్మవలసి వచ్చింది. బిల్స్ పే చేయడానికి కావలసిన డబ్బుకై మిగతా వాటన్నిటికీ సరైన పనిని చేశాను. చెప్పాలంటే వెనక్కి వెళ్ళినట్లయింది ముందుకు వెళ్లే ముందు. ఒకటి చెప్పినా కొన్నిసార్లు మన కమిట్మెంట్ పరీక్షించబడుతుంది. బాల్యాన్ని వదిలి యవనంలోకి వెళతాం, యవనాన్ని వదిలి పెద్దవాళ్ళ అయిపోతాం, ఫ్రెండ్స్ని వదిలి కాలేజీకి వెళ్తాం, ఫ్రెండ్స్ని వదిలి ఇంటికి వెళ్ళి జాబ్ వెతుకుతాం, పెళ్ళవుతుంది, పేరెంట్స్ని వదిలేస్తాం, పిల్లలు పుడతారు, ఫ్రీడమ్ని వదిలేస్తాం.
నేను ఇప్పుడు చెప్పిన వాటిని ఎంతమంది మిస్ కాలేదు? ఆమేన్. ఎక్కువ బాధ్యతను తీసుకుంటాం. మన పిల్లలు వెళ్ళిపోతారు, అప్పుడు సరికొత్త జీవితాన్ని జీవించాలి. పర్సనల్గా ఇప్పుడు నా జీవితంలో నాకు శరీరంలో రాకూడదు అనుకునే ముడతలను అనుభవించే చోట ఉన్నాను. ఎంతమంది వింటున్నారు? నిజంగా చెప్పండి. మీ మోకాలు చేసే పని చేయనని మొరాయిస్తున్న పట్టుకుని ఉండాల్సిందే. నిన్న కాక మొన్న అద్దంలో చూసుకున్నప్పుడు లేని మీ ముఖం మీద ముడతను భరించాలి. విషయం ఏమిటంటే, నేను ఆ పని సరైన విధానంలో చేస్తున్నానా లేక అనుకున్నట్లుగానా? ఏం చేయాలనుకుంటే అది చేస్తున్నానా లేక దేవుడు ఏం చేయమంటే అది చేస్తానా? ఒకవేళ మనం దేవుడు చేయమన్నది కానీ చేస్తే మనకెప్పుడు శాంతి ఉంటుంది. సరైనది చేయడం అంటే అద్భుతమైన విషయం. ఈరోజు ఒక కమిట్మెంట్ చేస్తే ఏమవుతుంది? దేవా, ఇప్పటి నుంచి నీ సహాయంతో నా మనసులో ఏది మంచిదనిపిస్తే అది చేస్తాను, దాని గురించి వాదించను, ఎలాంటి సాకులు చెప్పను, కేవలం చేయడానికి ఏది మంచిదని నమ్ముతానో దాన్నే చేస్తాను అని. ఎంతమందికి తెలుసు షాపింగ్కి వెళితే వాళ్ళు మీకు ఎక్కువగా చేంజ్ని ఇస్తే ఉంచుకోవడం అంత సరైన పని కాదు అని? ఎంతమందికి తెలుసు పచారీ సామాన్లు కొన్న తర్వాత ఆ బండిని పార్కింగ్ ప్లేస్ మధ్యలో ఎవరికారికో ఆనించి వదిలివేయడం మంచి పని కాదు అని? చూసారా మీరు ఎంత తెలివైన వారు? ఎంతమందికి తెలుసు మీరు ఆఫీసులో కూర్చుని ఇంటర్నెట్లో ఆడడం మంచి పని కాదని మీ బాస్ చూడనప్పుడు? ఓ, సగం మందికి ఆ విషయం తెలుసు. ఈనాటి సందేశాన్ని తిరిగి సరిచేయాలా నేను? దాని పేరు నిజాయితీ. విచారకరం, చాలామందికి అదేమిటో కూడా తెలీదు. మనం ఏది మంచో దాన్నే చేయాలి, ఎందుకంటే అది మంచి కనుక, ఎందుకంటే అది దేవుణ్ణి మహిమపరుస్తుంది. మనం మంచినే చేసినప్పుడు ఫలితాన్ని దేవునికే వదిలివేయాలి. ఫలితాలు వెంటనే రావు. నిజాయితీగా ఒకవేళ నీతికి కమిట్ అయ్యారని అపవాది చూస్తే అతను మిమ్మల్ని హింసించడానికో మార్గాన్ని వెతుకుతాడైతే నిలకడగా ఉంటే చివరికి ప్రతిఫలాన్ని పొందే చోటుకు వస్తారు. అదెంతో అద్భుతంగా ఉంటుంది. దాని గురించి ఎలా ఆలోచించాలో కూడా తెలీదు. తెలుసా, వినండి, నేను అనుభవించిన కష్టాలను చూసినప్పుడు పోగొట్టుకున్న ఫ్రెండ్స్, నేనున్న చర్చి నుంచి వెళ్ళిపోమనడం, నన్ను చూసి నవ్వుకోవడం, అవన్నీ కూడా ఓ అంటే ఎంతో బాధాకరంగా ఉండేది. అయితే తెలుసా, దేవుడు విశ్వాసపరుడు. ఏం చెప్తున్నాను? నేనింకా ఇక్కడ ఉన్నాను, ప్రజలకు హెల్ప్ చేస్తున్నాను. ఇప్పుడు సంతోషకరమైన జీవితం ఉంది అంటే నాకు 71 ఏళ్ళు, ప్రపంచం అంతటా తిరుగుతున్నాను.
<laughs> ప్రజలకు నాకెంత వయసో చెప్పడం ఇష్టం, ఎందుకంటే మీరు చూడాలి, బాహ్య పురుషునికి వయసు అయిపోతున్నా మీ అంతరంగ పురుషుడు ప్రతిరోజు నూతనీకరించబడతాడని, దేవుని కోసం ఏదైనా గొప్పగా చేయడానికి వయసు అయిపోలేదని. మీకు వయసు అయినా చెడుగా ఫీల్ అయ్యి ఎక్కడో ఈజీ చైర్లో కూర్చొని అవసరం లేదు. గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ రెస్ట్ కావాలి, జ్ఞానాన్ని యూజ్ చేస్తాను. అయితే ఒక పాయింట్ చెప్తున్నాను, పూర్ణ మనసుతో ఎంతగా దేవుణ్ణి సేవిస్తే, ఏది మంచిదో దాన్ని నిజంగా చేస్తే అది మంచిది కనుక మీరు మీ జీవితంలో ఎన్నో విధాలుగా లాభాలను చూడగలరు. మీకు తెలుసా ఎంత భయంకరంగా ఉంటుందో ఈ నస పెట్టే ఫీలింగ్ ఉండడం అనేది? అంటే ఏం చేయాలో అది చేయరు, కానీ ఏదేమైనా చేయకూడదే చేస్తూ ఉంటారు. అంటే అది మీ జీవితాన్ని పీల్చివేస్తుంది. మీరు సరైనదే చేస్తున్నారని తెలుసుకోవడం అద్భుతంగా ఉంటుంది. చూడండి, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు ఎవరైతే సరైనది చేశారో దానికి మంచి ఉదాహరణ. అది చేదుగా మారినట్లు అనిపిస్తుంది. అంటే వాళ్ళు అగ్నిగుండంలోకి వెళ్ళడానికే తీర్మానించుకుంటారు. దుష్టుడైన అదైవికమైన రాజుకు తల వంచడం కంటే వాళ్ళు సరైన ఎంపికను చేసుకున్నారు. వాళ్ళని అగ్నిగుండంలో వేశారు. వారి ప్రతిఫలం రాజు గుండంలోని అగ్నిని 7 రెట్లు పెంచాడు. అయితే ఊహించండి, దానియేలు గ్రంథాన్ని చదివితే అదెంతో అద్భుతమైన కథ. ఒకవేళ మీకు అది తెలియకుంటే, రాజు అగ్నిగుండంలోనికి చూసినప్పుడు అగ్నిని చూశాడు, మంటలు చూశాడు. చూసి అన్నాడు, ఒక్క నిమిషం, ముగ్గురు లోపలికి వెళ్ళారు, కానీ నాకు నాలుగో వ్యక్తి కనిపిస్తున్నాడే. నాకు ఈ భాగం చాలా ఇష్టం. వాళ్ళను బంధించి లోపల పడేశారు, బయటకు విడుదలై వచ్చారు. కొన్నిసార్లు అగ్నిగుండంలోనే మీ జీవితపు గొప్ప బంధకాలు విరగ్గొట్టబడతాయి. అందువలన అంటే అది ఆ కాలంలో నా ఫ్రెండ్స్ అందరూ వదిలేశారు, ఎవరికి నాతో ఎలాంటి పని లేదు, నిజంగా నేను దేవుణ్ణి తెలుసుకోవాలి. నాకు ఈ నిజం ఎంతో ఇష్టం. బైబిల్ ఇలా చెప్పినప్పుడు వాళ్ళు బయటకు వచ్చినప్పుడు వారి నుంచి పొగ వాసన కూడా రాలేదని. తన నామమును బట్టి నీతి మార్గముల్లో నన్ను నడిపించుచున్నాడు. గాఢంధకారపు లోయల్లో నేను సంచరించను, ఏ అపాయమునకు నేను భయపడను, నీవు నాకు తోడై ఉందువు. నేను కేవలం మంచినే చేస్తున్నందున దాని అర్థం నాకు కష్టాలు ఉండవని కాదు. అదేదో దాని గురించి ఏడవనక్కర్లేదు, దాని గురించి కన్ఫ్యూజ్ అయ్యేది లేదు, నేనెంత మంచిగా ఉన్నానో దేవునికి గుర్తు చేసేది కాదు, ఇది ఎలా జరుగుతుందో నాకు అర్థం కావడం లేదని. ఎందుకు నేనే ఎందుకు, నేనే ఎందుకు, చూడండి నేనెందుకు కాకూడదు, అవునా? అంటే చాలామంది ప్రజలు ఉన్నారు, ఎన్నో విషయాల నుంచి వెళ్ళేవారు. నేను కానీ దేవుణ్ణి నమ్మితే లోయల్లోనూ ఆయన నమ్మగలను, అలాగే పర్వతపు శిఖరాల మీద కూడా దేవుని వద్ద ఏదో మంచిది ఉందని నమ్మగలను, ఒకవేళ అది అగ్నిగుండంలో జరిగినా సరే.
యోసేపు సరైన నిర్ణయం తీసుకున్నాడు. పోతీఫరు భార్య అతన్ని సెడ్యూస్ చేయడానికి ట్రై చేసినప్పుడు తన నీతిని నిలబెట్టుకోవడానికి కాదు అని చెప్పాడు. బాయ్, ఈనాడు అది ఎక్కువగా ఉంటే బాగుండు. నేను అక్కడికి వెళ్ళాలనుకోరావునా? వావ్ అన్నాడు. లేదు, నేను నీతో సెక్షువల్గా ఇన్వాల్వ్ అవ్వను అని. ఎందుకు? ఎందుకంటే అతనికి తప్పని తెలుసు. దేవుణ్ణి ఘనపరచడానికి అలా చేశాడు. శీల సంభాషణ ముగిసింది కనుక అతని గురించి ఆమె అబద్ధం చెప్పింది. తన మీద అటాక్ చేశాడని చెప్పింది. పోతీఫర్ ఆ మాటను నమ్మాడు. యోసేపు తను చేయని నేరానికి 13 ఏళ్లు జైలు శిక్షను అనుభవించాడు. అతడు సరైన పని చేసి 13 ఏళ్లు జైల్లో గడిపాడు. అయితే ఆ జైల్లో ఉన్న సమయంలోనే దేవుడు ఆయన యూజ్ చేసుకునేలా అతన్ని మార్చాడు. అతడు గుంటలోంచి రాజభవనానికి వెళ్ళాడు. చివరికి ఆ దేశమంతటికి రెండవ రూలర్గా అయ్యాడు. దానియేలు సింహాల గుహలో ఎన్నో గొప్ప కథలున్నాయి. దానియేలు నిజాయితీ కల మనిషి. రాజ్యపు ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులకు అతనంటే అసహ్యం. అతడు రాజ సహాయాన్ని పొందాడు. తెలుసా, ఒక దుష్టరాజు కూడా మీరంటే ఇష్టపడగలడు ఒకవేళ నిజాయితీ కల వ్యక్తి అయితే. కనుక వాళ్ళకు తెలుసు, దానియేలుని ఎప్పుడైనా ట్రిప్ చేసి అతన్ని రాజుతో సమస్యలో పడవేయాలి అంటే ఒకలాంటి నియమాన్ని చేయాలి, అతన్ని దైవికమైన కమిట్మెంట్ని ఇన్వాల్వ్ చేసేలా. అది అతను బ్రేక్ చేయలేడు, ఎందుకంటే దేవునికి మహిమనిస్తాడు. రాజు ఈ నియమాన్ని చేసేలా చేశారు. 30 దినముల వరకు నీ వద్ద తప్ప ఏ దేవుని ఎదుటైనా మానవుని ఎదుటైనా ఏ మనవి చేయకూడదు. ఎవడైనా చేశాడంటే వాడు సింహాల గుహలో పడదోయబడతాడు. దానియేలుకు అనుదినము 3 సార్లు ప్రార్థించే అలవాటు ఉంది. అతను యథాప్రకారంగా కిటికీలు తెరిచి 3 సార్లు ప్రార్థించసాగాడు. బైబిల్ ఇలా చెప్పడం నాకు ఇష్టం, కిటికీలు తెరుచుకుని. అతను ఇలా అనలేదు, ప్రార్థన చేస్తూనే ఉంటాను నెమ్మదిగా పట్టుబడకుండా. ఖచ్చితంగా అతడు సింహాల గుహలో పడవేయబడ్డాడు. రాజు ఆ విషయం గురించి అతనికంటే ఎక్కువగా చింతించాడు. రాజు రాత్రంతా మేలుకునే ఉన్నాడు. తప్పు చేసినప్పుడు ఎవరికి నిద్ర పట్టదు. బైబిలానుసారంగా ఎలాంటి ప్రూఫ్ లేదు దానియేలు సింహాల గుహలో రాత్రంతా నిద్రపోయాడని. నేను కొన్ని చిత్రాలు చూశాను. అతను పడుకుని ఉండడం, కునుకు తీయడం. తర్వాత రెండో రోజు ఉదయాన రాజు లేచినప్పుడు దానియేలు ఇంకా బ్రతికి ఉండడం చూస్తాడు, ఎంతో ఉత్సాహపడతాడు. ఓ, నీ దేవుడు నిన్ను రక్షించడానికి వస్తున్నాడా అన్నాడు. నా దేవుడు వచ్చే సింహపు నోరు మూసి నన్ను విడుదల చేశాడు. కనుక చూడండి, మీరు మంచి పని చేస్తే దానికై శిక్షించబడతారు. అయితే దేవుడు వచ్చి సింహపు నోరు మూస్తాడు, ఆయన వచ్చి మిమ్మల్ని విడుదల చేస్తాడు. మీ జీవితంలో ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు, ఎటువంటి నిర్ణయాలను ఎదుర్కొంటున్నారో, ఎటువంటి నీతిగల నిర్ణయాలను, మీ జాబ్ను నిలబెట్టుకోవడానికి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారో, రాజీ పడేవి మీ ఫ్రెండ్స్ని ఉంచుకోవడానికి, మిమ్మల్ని మీరు గాఢాంధకారపు లోయలో ఉన్నట్లు తెలుసుకున్నందున మీరు భయపడక్కర్లేదు, ఎందుకంటే దేవుడు మీతో ఉంటాడు. సరైన ఫలితాన్ని పొందడానికి కొంచెం సమయం పట్టవచ్చును, అయితే దేవుడు రాడు అనేది మాత్రం జరగదు. వచ్చి విడుదల చేస్తాడు సరైన సమయంలో, ఒకవేళ మీరు కానీ వదిలి వెళ్ళిపోకుంటే. మనందరి జీవితాల్లో మనం కావాలనుకునే కొన్ని విషయాలుంటాయి. దేవునితో మనం ఇలానే పాయింట్కి రావడం చాలా గొప్ప విషయం. నువ్వు కోరుకునేది నాకు కావాలి, నేను కోరుకునే దానికంటే కూడా ఎంతో ఎక్కువగా, ఎందుకంటే నీ చిత్తం నా కోసం ఇప్పుడు శ్రేష్టంగా ఉంటుంది. మనం ఆ పాయింట్కి వచ్చినప్పుడు, దేవుని నుంచి లేదు అని విన్నప్పుడు అప్పటికే దాన్ని మంచిగానే చూడగలం. ఆయన మన కాపరి, మంచి కాపరి ఆయన. కీర్తనలు 23 అత్యంత పాపులర్ అయిన వచనాల్లోని సెక్షన్. బహుశా బైబిల్లో నిజంగా ఎక్కువగా బైబిల్ గురించి తెలియని ప్రజలు కూడా ఎక్కువగా కీర్తనలు 23 తెలుసు. ఒక నాన్ రిలీజియస్ వాతావరణంలో పెరిగింది కెనడాకు చెందిన అమాండా బాల్యం నుంచే డిప్రెషన్లో ఎదగడాన్ని చవిచూసింది. ఆమె తనకు ప్రియమైన వారితో కలిసి జీవిస్తున్న ఓపెన్ మైండెడ్ ఫ్యామిలీ అయినా ఏదో మిస్ అవుతున్నట్లు ఫీల్ అయ్యేది. ఆమె ఇలా వ్రాసింది, నాకు డిప్రెషన్ ఈ ప్రపంచం వల్లనే కలిగింది. నేనంటే నాకే అసహ్యం. ఏళ్ల తర్వాత ఒక క్లయింట్ ఇంట్లో పనిచేసేదాన్ని. అక్కడ ఒక రేడియో స్టేషన్ ఫ్రీక్వెన్సీని ఎంచుకునేలా మేనేజ్ చేయగలిగాను. ప్రోగ్రాంలో Joyce Meyer వాయిస్ వినిపించేది. ఒకసారి సడన్గా ఏదో క్లిక్ అయింది. ఇంటికి వెళ్ళి Joyce Meyer వెబ్సైట్లో ఓ డజన్ కంటే ఎక్కువ వీడియోలను చూశాను. నా జీవితమంతా విశ్వాసపు ఔటర్ లిమిట్స్లోనే గడిపాను. నా బుర్రలో సడన్గా ఒక స్వరం ఇలా వినిపించింది, ఇదే సమయం. నన్ను క్రీస్తు వద్దకు నడిపించిన పరిచర్యకు thanks చెప్పాలనుంది. Joyce Meyer మినిస్ట్రీస్తో పార్ట్నర్ అయినందుకు సంతోషం, సువార్తను వ్యాపింపచేయడానికి సహాయపడుతూ. మా వెబ్సైట్ యావరేజ్గా మా షోని ఆన్లైన్లో చూడగా నెలకు 4 మిలియన్ల విజిట్స్ ఉంటాయి. డైలీ డివోషనల్స్ని చదువుతూ ఇంకా ఎన్నో విశ్వాసాన్ని పెంచే విషయాలను చేస్తూ నిజంగా అదొక గొప్ప అవకాశము. ఈరోజు దేవుడు సాధ్యమయ్యేలా చేసిన మీడియాతో మేమెంతో మందిని చేరగలుగుతున్నాం. నిజంగా ఇదొక చారిత్రాత్మకమైన సమయం ప్రజలకు క్రీస్తు యొక్క జ్ఞానం గురించి తెలియచేయగలుగుతున్నందుకు. కనుక మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు ఈ ప్రజలను రీచ్ అవ్వడానికి మాతో పార్ట్నర్ అవుతారా అని. మీరు కానీ జాయిస్ మేయర్ మినిస్ట్రీస్తో ఫైనాన్షియల్ పార్ట్నర్ అయితే క్రమంగా ఇస్తూ ఉంటే అది మాకెంతో విలువైనది. తప్పిపోయిన ఆత్మలను రీచ్ అవడంలో, ప్రజలు తమ విశ్వాసంలో ఎదగడానికి హెల్ప్ చేయడంలో మీరు ఇన్వాల్వ్ అయ్యారని తెలుసుకుని ఆనందించగలం. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని ఇస్తాం. ప్రార్థనాపూర్వకంగా రెగ్యులర్ ఫైనాన్షియల్ పార్ట్నర్గా అవడం గురించి ఆలోచించమని. నా దగ్గర ఎక్కువగా లేదా అని ఫీల్ అవ్వకండి. ఏదైనా ఏమీ చేయకుండా ఉండడం కంటే ఎంతో మంచిది. మీరు ఇస్తూ ఉండగా నేను నమ్ముతా, దేవుడు ఆయన వాక్యంలో ఉన్న వాగ్దానాల ప్రకారంగా ఆర్థికంగా మిమ్మల్ని బ్లెస్ చేస్తాడు అని. దాని గురించి ప్రార్థించి యాక్షన్ తీసుకున్నందుకు thanks. God bless you.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా జాయిస్ మేయర్ మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా joycemeyer.orgని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. జాయిస్ మేయర్ షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.